సుండుపల్లి మండలం, రాజంపేట నియోజకవర్గం. నా పేరు బాబురెడ్డి. సుండుపల్లి మండలం సంయుక్త కార్యదర్శిగా పనిచేస్తున్నాను. 2004లో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మాకే ఆకేపాటి అమరన్నకు, పెద్దిరెడ్డి మెదిరెడ్డి అన్నకు అత్యధిక మెజారిటీతో గెలుపొంది జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకోవటమే మా లక్షణం. కారణం ఏమంటే, పెట్టిన పథకాల్లో 2 సంవత్సరాల్లోనే జగన్మోహన్ రెడ్డి 99% అన్ని పథకాలు అమలు చేయటం చాలా జరిగింది. అదే 2019లో కూడా భారీ మెజారిటీతో గెలిచిన జగన్మోహన్ రెడ్డి 151 సీట్లతో సీఎం పదవిని పెట్టడం జరిగింది. ఈ సంవత్సరం 175కు 175 సీట్లతో పూర్తిగా వాషౌట్ చేసి జగన్ సీఎం కావాలనేదే మా ఉద్దేశం. 2014లో చేసిన 600 హామీలు ఇచ్చిన ఒక హామీ కూడా నెరవేర్చిన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు మళ్ళా నేను సూపర్ 6, సూపర్ 7 అంట ఇట్లా వెంటకన్ని పథకాలు పెట్టి నమ్మే పరిస్థితిలో ఎవరు జనాలు లేరు. కాబట్టి ఈసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారు 175కు 175 సీట్లు, 25కు 25 ఎంపీ సీట్లు భారీ మెజార్టీతో గెలిచి సీఎం పదవిని 6వ నెల 4వ తేదీన ప్రమాణ స్వీకారం చేయటం తథ్యమని సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్.